ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
ఆదివారం 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా జిల్లా కేంద్ర గ్రంథాలయాల్లో జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించడం జరిగింది. ఉదయం ధ్యానం మరియు వ్యక్తిత్వ వికాసంలో భాగంగా జిల్లా గ్రంథాలయ కార్యదర్శి మాట్లాడుతూ, నేను ప్రతిరోజు ధ్యానం, యోగా చేయడం జరుగుతుంది. ధ్యానం వల్ల మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. నిర్వాహకులు మాట్లాడుతూ, ఈ ధ్యాన కార్యక్రమం 3 రోజులు జరపబడుతుంది. పాఠకులందరూ పాల్గొనాలని తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా గ్రంథాలయ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారుల చిత్రపటానికి పూలమాల వేసి స్మరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయురాలు టి ప్రమీల గారు పోటీ పరీక్షల పుస్తకాలు గ్రంథాలయానికి బహుకరించడం జరిగింది. మరియు ఈ సందర్భంగా పాఠకులకు 5 కంప్యూటర్లు మరియు వైఫై సేవలు ప్రారంభించి డిజిటల్ గ్రంథాలయంగా చేయడానికి ముందుకు వెళ్తున్నాము. సంస్థ కార్యదర్శి మాట్లాడుతూ, ఈ వైఫై కంప్యూటర్ సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షులు గాదె వినోద్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి శ్రీమతి బి బాలమ్మ, ప్రభుత్వ డిగ్రీ కళాశాల లైబ్రేరియన్ శ్రీ దుర్గాప్రసాద్, సిద్ధార్థ ప్రభుత్వ ఉపాధ్యాయురాలు శ్రీమతి టి ప్రమీల, ధ్యాన నిర్వాహకులు వెంకటాచారి మరియు మురళి, గ్రంథాలయ సిబ్బంది, పాఠకులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఈ రోజు కూడా రీడర్స్కి ప్రతి ఒక్క పుస్తకం ఏం కావాలి అని చెప్పేసి అడిగి మరీ ఇస్తున్నారంటే మీ దార్శనికత నేను కొనియాడుతున్నాను.
చూడండి, నైట్ నిద్రపోవడం వేరు, డే టైంలో కూర్చొని నిద్రపోవడం వండర్ఫుల్. ఎందుకంటే ఈ రోజుల్లో నిద్రపట్టక హాస్పిటల్ వెళ్ళడం చాలామంది ఉన్నారు. అర్థమైందా? ఎన్నో డబ్బులు ఇచ్చి నిద్ర పట్టక, డబ్బులు ఉన్నాయి నా దగ్గర, కోట్ల రూపాయలు ఉన్నాయి, కానీ రాత్రి నిద్ర పట్టదు.